ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నీ కంటి రెప్పలంచున మనస్సు నిండి పొంగిన ఓ నీటి బిందువే కదా నువ్వెతుకుతున్న సంపద. ఒక్కొక్క జ్ఞాపకానికి వందేళ్ల ఆయువుందిగా, ఇంకెన్ని ముందు వేచెనో అవన్నీ వెతుకుతూ పద. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. ఇదే కదా, ఇదే కదా నీ కథ, ముగింపు లేనిదై సదా సాగదా. నిస్వార్థమెంత గొప్పదో ఈ పదము రుజువు కట్టదా. సిరాలు లక్ష వంపదా, చిరాక్షరాలు రాయదా. నిసీధి ఎంత చిన్నదో నీ కంటి చూపు చెప్పదా. నీలోని వెలుగు పంచగా విశాల నింగి చాలదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా. మనుష్యులందు నీ కథ మహర్షిలాగా సాగదా.
కాలం నీతో నడవదు, నిన్నడిగి ముందుకు సాగదు. సంకల్పం ఒకటే చాలదు, దానికి సమయమే కదరా ఆయుధము. విజయం నేరుగా చేరదు, శ్రమ పడితే దక్కగా మానదు. నీ లక్ష్యం చేరే మార్గంలో ప్రతి సెకను విలువని తెలుసుకో. ఉన్నోడివా లేనోడివా, ఏ కులం నీదని అడగదు. మంచోడివా చెడ్డోడివా, ఏ మతము నీది అని అడగదు. ప్రేమ చాలి చూపదు, దయదాక్షిణ్యాలే ఉండవు.
ముందుగా అందరికీ నమస్కారం అండి. నా పేరు రమేష్ బాబు, అమ్మ యూత్ ఫౌండేషన్ సేవకుని. మన ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తున్న సేవా కార్యక్రమాల్లో భాగంగా ఈరోజు ఎనగంటి శ్రీనివాసరెడ్డి గారు అలాగే వినగంటి విమలాదేవి గారు వినాయక చవితి సందర్భంగా వారి తరఫున ఈరోజు పిల్లలకు అట్లాగే బయట ఉన్న వారికి సహాయం చేయాలని మన ఫౌండేషన్ ద్వారా మీకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారండి. ఈ సేవా కార్యక్రమం నిర్వహించినటువంటి ఎనగంటి శ్రీనివాసరెడ్డి గారికి అలాగే ఎనగంటి విమలాదేవి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. మీ తరపున మా తరపున వారికి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను ఫస్ట్. అలాగే మీ అందరి ఆశీస్సులు, ఆ భగవంతుని ఆశీస్సులు వారికి వారి కుటుంబ సభ్యులకు ఉండాలని మన అమ్మ యూత్ ఫౌండేషన్ నుంచి ఆ భగవంతుని కోరుకుంటున్నాను. ఇలాగే వారు ఇంకా ఇలాగే వారు మరియు దాతలు కూడా మంచి మనసుతో సందర్భం ఏదైనా సరే ముందుకు వస్తే ఇలా సేవా కార్యక్రమాలు నిర్వహించడానికి మన అమ్మ యూత్ ఫౌండేషన్ నుంచి మేము ఎప్పుడూ ఎల్లవేళలా అందుబాటులో ఉంటామని తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సేవా కార్యక్రమం మన ఫౌండేషన్ ద్వారా నిర్వహించడానికి సహకరించండి మా సోదరుడు వంశీరెడ్డికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
గెలిచిన వీరుడి మనసుని అడుగు సమయం విలువేంటో, గడిచిన నీ గత కాలాన్ని అడుగు కోల్పోయిందేంటో.